పెద్దపల్లి జిల్లాలో గంజాయి మాదక ద్రవ్యాలపై ఉక్కుపాదం మోపేందుకు పోలీసు యంత్రం సిద్ధమవుతోంది. దీనికోసం పోలీస్ డాగ్స్ ను రంగంలో దించారు. అనుమానం ఉన్న చోట్ల పోలీసులు సిబ్బంది సహా స్నాపర్ డాగ్స్ సహాయంతో మాదక ద్రవ్యాలు, గంజాయి లాంటిది పదార్థాలను పట్టుకుని ఎందుకు డాగ్ సహాయం తీసుకుంటున్నారు? ఈ మేరకు పెద్దపల్లి ఏసీపీ గజ్జి కృష్ణ రైల్వే స్టేషన్ బస్టాండ్లలో పోలీసులు తనిఖీలు చేపట్టారు. ఇటీవల పెద్దపల్లి జరిగిన పలు సంఘటనల్లో యువకులు వ్యవహరించిన తీరు పోలీసులు అప్రమత్తమయ్యారు. స్థానికులు మాత్రం పెద్దపల్లిలో గంజాయి సేవించే వారి సంఖ్య పెరుగుతుందని ఆందోళన చెందుతున్న సమయంలో పోలీసులు మరింత అప్రమత్తమయ్యారు. పెద్దపల్లి జిల్లాలో గంజాయి అక్రమ రవాణా, వినియోగం నియంత్రణ ముందస్తు చర్యల్లో భాగంగా Ramagundam police commissioner M Srinivas, Peddapalli D C P Chetana ఆదేశాల మేరకు పెద్దపల్లి ఏసీపీ గజ్జి కృష్ణ పర్యవేక్షణలో పెద్దపల్లి సీఐ కృష్ణ, ఎస్ఐ లక్ష్మణరావు ఆధ్వర్యంలో తనిఖీలు నిర్వహించారు. జిల్లాలో మాదక ద్రవ్యాల పట్ల పోలీసులు కఠినంగా వ్యవహరిస్తున్నారు. అలాగే కాలేజీలలో అవగాహన సదస్సులు కూడా ఏర్పాటు చేస్తున్నారు. పెద్దపల్లిలో జరిగిన తనిఖీల్లో పోలీసు శిక్షణ పొందిన కుక్కల సహాయాన్ని తీసుకున్నారు. ఈ సందర్భంగా పెద్దపల్లి ఏసీపీ కృష్ణ మాట్లాడుతూ పెద్దపల్లి రైల్వే స్టేషన్లో, స్థానిక బస్టాండ్లో యువత, ప్రజలు ఆరోగ్యం, ప్రాణాలు హాని కలిగించే గంజాయి, మాదక ద్రవ్యాలు వంటి వాటిని అరికట్టడం, రవాణా నియంత్రణలో భాగంగా narcotic training, sniffer dog, special party సిబ్బందితో ముమ్మరంగా జిల్లా కేంద్రంలో పార్సిల్ సర్వీస్ కేంద్రాలు, అనుమానాస్పదంగా కనిపించే ప్రతి పార్సిల్ రవాణా బ్యాగులను, ప్రయాణికుల బ్యాగులను తనిఖీ చేయడం జరిగిందన్నారు. గంజాయి, డ్రగ్స్, ప్రభుత్వ నిషేధిత ఉత్పత్తుల రవాణాను నియంత్రణలో భాగంగా పెద్దపల్లి జిల్లా కేంద్రంలో స్పెషల్ డ్రైవ్ నిర్వహించి ఆకస్మిక తనిఖీలు నిర్వహించామన్నారు. మాదక ద్రవ్యాలు రవాణా, విక్రయాలు, గంజాయి పంటలు సాగు చేసిన వారిని గుర్తించి కేసులు నమోదు చేసి చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.